హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సైబర్ నేరస్తులకు చిక్కి గుండెపోటుకు గురైన మహిళ, విశ్రాంత బ్యాంకు ఉద్యోగినికి 10 లక్షలు టోకరా అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే సైబర్ క్రైమ్స్ ఎక్కువ అవుతున్న నేపథ్యంలో ఒక ఫోన్ ద్వారానే కనీసం దాదాపుగా మహిళ దగ్గర 10 లక్షలు అయితే టోకరా వేశారు వాట్సాప్ నుంచి. అది ఎలాగ జరిగింది ఏంటి అనేది ఈ స్కామ్ గురించి మనం పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. అయితే ప్రతి ఒక్కరు కూడా అలర్ట్ అవడానికి వీడియో ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక సైబర్ నేరస్తుల చేతిలో మోసపోయిన వృద్ధురాలు 10 లక్షలు కోల్పోవడమే కాకుండా గుండెపోటుకు గురయ్యి ఆసుపత్రిలో చికిత్సకు అప్పులు పాలయ్యారు. ఇక భర్త అప్పటికే పారిసినర్స్తో బాధపడుతున్న నేపథ్యంలో ఆమె వేదన వర్ణనాతీతంగా మారింది. ఇక వివరాల్లోకి వెళ్తే యూసుఫ్గూడకు చెందిన విశ్రాంత బ్యాంకు ఉద్యోగిని ఫోన్ నెంబర్ను గత డిసెంబర్ 30వ తారీఖున గుర్తు తెలియని వ్యక్తులు బిగ్ విన్నర్ అనే వాట్సాప్ గ్రూప్లో చేర్చారు. అమీర్ ఖాన్ అనే వ్యక్తి పేరిట ఉన్న ఆ గ్రూప్లో నిత్యం స్టాక్ మార్కెట్ సమాచారం పోస్టు చేసేవారు. 10 రోజుల అనంతరం అమీర్ ఖాన్ సహాయకురాలనంటూ ఆదిల్ అనే మహిళ నుంచి బాధితురాలికి వాట్సాప్ కాల్ వచ్చింది. తక్కువ వ్యవధిలోనే భారీగా లాభాలకు జీబీఎల్ గోల్డ్ ట్రెండ్ యాప్లో చేరాలంటూ లింక్ పంపింది. ఇక బాధితురాలు అందులో చేరి జనవరి 30వ తారీఖున 2 లక్షలు పెట్టుబడి పెట్టారు. ఇక లాభాలు కనిపించడంతో ఫిబ్రవరి 2వ తారీఖున మరో 3 లక్షలు, 7వ తారీఖున మరో 5 లక్షలు పెట్టారు. ఇక పెట్టుబడి లాభం దాదాపుగా 15 లక్షల పైచిలుకు ఉన్నట్లు యాప్లో చూపడంతో ఫిబ్రవరి 22వ తారీఖున బాధితురాలు 4 లక్షలు విత్డ్రాకు ప్రయత్నించారు. ఆమె ఖాతాలోకి 4 లక్షలు జమ కాలేదు. ఇక అదే విషయమై ఆదేలు అమీర్ ఖాన్కు ఫోన్ చేసి అడిగితే బాధితురాలిని గ్రూపు నుంచి తొలగించారు. తీవ్ర మనోవ్యధకు గురైన బాధితురాలికి గుండె నొప్పి వచ్చింది. వైద్యులు మార్చి 1వ తారీఖున గుండెకు శస్త్రచికిత్స చేశారు. చికిత్స ఖర్చులు మొత్తం కలిపి దాదాపుగా 7.5 లక్షలకు పైగా కావడంతో బంధువులు, స్నేహితుల వద్ద అప్పులు చేసి బిల్లులు చెల్లించి ఇంటికి చేర్చారు. ఈ నెల 19వ తారీఖున హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రాథమిక దర్యాప్తులో బాధితురాలు డబ్బు చండీగఢ్, భూపాల్లోనే బ్యాంకు ఖాతాలకు బదిలీ అయినట్లు గుర్తించారు.